జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు are Krishna గారి నేతృత్వంలో ఫీజుల బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి మొత్తం కూడా రిలీజ్ చేయాలని చెప్పి గత కొన్ని రోజులుగా ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడీలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్టర్లకు, అదేవిధంగా వివిధ వాళ్లకు, డిపార్ట్మెంట్ వాళ్లకు చెల్లిస్తుంది. కానీ కాంట్రాక్టర్లకు, ఇతర వాళ్ళ ఇతర సంస్థలకు చెల్లిస్తుంది. కానీ విద్యార్థులు, దేశ భవిష్యత్తుని తిరిగి విద్యార్థులు ఇలా దాదాపు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కలిస్తే are Krishna గారి నేతృత్వంలో వెంటనే డిప్యూటీ సీఎం గారికి చెప్పి అవి తొందరగా విద్యార్థుల యొక్క రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి చెప్పినా కానీ ఇదిగో అదిగో అని చెప్పి కాలయాపన చేస్తూ విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంత దారుణమా? ఆ పిల్లలు రోడ్లెక్కి కృష్ణ దగ్గరకు వచ్చి వెలవెల ఏడుస్తున్నారు. సర్టిఫికెట్లు ఇవ్వక, కాలేజీలు చదువు కోర్సు అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లు ఇవ్వక పై చదువులు చదువుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఆల్రెడీ. ఇవాళ degree second year and third year వాళ్ళకు సెకండ్ సెమ్ మొదలైంది, సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. పిల్లలు హాల్ టికెట్ దగ్గరకు వచ్చాక మాకు ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వడం లేదు, ఎగ్జామ్ రాయడం లేదు, మరి మేము చదువుకోకపోతే సంవత్సరం అంతా ఫెయిల్ అయిపోతాం, ఇబ్బంది గురవుతున్నామని అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత ప్రెషర్ పెట్టినా ఇగో అనుకుంటూ కాలయాపన చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా సెక్రటరీ కానీ అందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, పిల్లలు రోడ్డు మీద వచ్చి ఇబ్బందులు అవుతున్నాయి, గురవుతున్నారు. తల్లిదండ్రులు పుస్తక తాకట్లు పెట్టి ఫీజులు కట్టలేక రెండు మూడు సంవత్సరాలై వాళ్ళు కూడా ఇబ్బంది గురవుతున్నటువంటి పరిస్థితి. పిల్లలు చదువుకోలేక రౌడీలుగా, గుండాలుగా, నక్సలైట్లుగా తయారవుతున్నారు దిక్కుంగా. ఇలా చదువు డిటైన్ చేసుకొని పిల్లలు రోడ్ల మీద మరి చైల్డ్ స్టాకర్స్ గా తయారవుతున్నది. బాధ్యత ఎవరు వహించాలి? రాష్ట్ర ప్రభుత్వమా లేకపోతే తల్లిదండ్రులా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా ఆర్థికంగా పిల్లలు చదువుకొని విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయంగా ఎదగాలనే ఆలోచనతోని ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించినటువంటి గొప్ప స్కీమ్ ని ఇలా దాన్ని దాటేసే విధంగా, దాన్ని పక్కదారులు పట్టించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుగడలు చేస్తుంది. బిడ్డ, దీని విషయంలో ఏ లోపం జరిగినా, ఏ అవకతవకలు జరిగినా రాష్ట్ర ప్రభుత్వం మీద వదిలిపెట్టే ప్రసక్తే లేదు. Are Krishna గారి నేతృత్వంలో ఒక కోర్ కమిటీని అతి తొందరలోనే వేలాది మందితోని చలో అసెంబ్లీకి దిగ్బంధం చేయడానికి కూడా రాష్ట్రంలో అధికారులంతా కూడా హెచ్చరిస్తున్నాం. ఆర్టిస్టులు గారు పిల్లలు ఇప్పటికే చెప్తున్నారు, కృష్ణ మేము దేనికైనా సిద్ధపడతాం, మేము చదువుకోవడానికి ఒక గొప్ప ప్రయోజకుడు కావడానికి ఇలా మీరు పెట్టించేటువంటి స్కీమ్ లో మా అమ్మ నాన్న రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, మీ ఇళ్లలో పాటు పని చేసేవాడు పిల్లలం మేము. ఇలా మాకు కూడా చదువుకు దూరమయ్యే పరిస్థితి, విద్య దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా డబ్బులున్న వాళ్ళే చదివించుకోగలుగుతున్నారు. ఇలా మీరు పెట్టించిన స్కీమ్ వల్ల ఇలా మేము ఐఏఎస్, ఐపీఎస్, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్ అవుతున్నాం. దానికి కారణం ఇలా నిరుద్యోగ రాష్ట్రంలో నిరక్షరాస్యతను రూపుమాపి ఇలా గొప్ప స్థాయికి ఒక మేమంటూ చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, మా కుటుంబ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉచిత పథకాలు మాకు అవసరం లేదు, మేము చదువుకొని భారతదేశానికి ఒక గొప్ప చరిత్ర తిరగరాసే చరిత్రకారులం అవుతామని చెప్పి పిల్లలు బాధపడుతున్నారు. మంచి చదువుకొని ఇలా మన మన లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఎంబీబీఎస్ లో కానీ ఇంజనీరింగ్ డాక్టర్లలో కానీ మంచి మంచి ర్యాంకులు సాధించారు. కానీ ఫీజు లోన్ కట్టలేక, సర్టిఫికెట్ ఇవ్వలేక చాలా మంది మరి పీజీలు పీజీలలో జాయిన్ కాలేకపోయారు. ఇలా ఎంటెక్ ఎంఎస్సీలో జాయిన్ కాలేకపోతున్నారు. దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ కొరత. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంత దారుణంగా విధించలేదు. పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ అది కృష్ణన్న పోయి కూర్చోగానే ఎమ్మటే రిలీజ్ చేస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? పిల్లల విద్యార్థుల చదువులతో చెలగాట మారుతుంది. బిడ్డ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తాం. వెంటనే పెండింగ్ లో ఉండే రియంబర్స్మెంట్ మొత్తం రిలీజ్ చేయకపోతే మీ భర్తం పట్టడానికి, చలో సెక్రటరేట్ కు పిలుపు చేయడానికి మేము ఒక సన్నాహాలు కోర్ కమిటీతో ఆర్టిస్ట్ నేతృత్వంలో తొందరలోనే పిలుపునిస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.